పల్లె పల్లె చెంగులా మోగిందిరా, మదనన్న వెంట నేడు దండు కట్టి సాగెరా. జయ హో జయ హో మదను మోహనన్నకు జయ హో జయ హో జయ హో జయ హో జహీరాబాదు.
మళ్ళా నాకు ఒకటి అనిపించింది, పైసలు సంపాదిస్తున్నాం, మరి మన గ్రామాలకి వచ్చినాం, మన ఊర్లలో బీదలు గరీబులు కష్టపడుతున్నారు, మనం వాళ్ళకి ఏదైనా చేయాలని చెప్పి నేను మళ్ళీ మీ దగ్గరికే వచ్చిన, మళ్ళీ నిజాం సారికి వచ్చిన. మరి నేను ఏమనాలో నాకు అర్థం కాదు. సన్నాసులు అనాలా, అసమర్థ ఎంపీ బీబీ పాటిల్ అనాలా, మరి ఏమనాలో నాకైతే తెలుస్తలేదు. ఆయన గురించి ఛాలెంజ్ చేస్తున్నాను మీడియా మిత్రుల ద్వారా. నీకు దమ్ముంటే నువ్వు ఒక బీబీ పాటిల్ నువ్వు ఎంపీగా మా పేద ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే సిగ్గు చరము లేకుండా నిజాం సాగర్లోకి వచ్చే నీళ్లను పక్క కరీంనగర్ తీసుకుపోతుంటే నోరు మెదప లేకుండా కూర్చుంటే ఈరోజు బర్లకు ఆవులకు గరీబులకు నీళ్లు లేక తలతల నీళ్ళు అయిపోతుంది నిజాం సాగర్. అవునా కాదా? మరి నువ్వు ఏం బీక్తున్నావు అని అడుగుతున్నా ఎంపీగా ఉండి. నీకు ఒక యాస రాదు, భాష తెలియదు, మా ఊరోని కాదు నువ్వు, పక్క రాష్ట్రంకి వచ్చినావు. పైసలు ఇచ్చిర్రు నీకు గవర్నమెంట్. ఎందుకు ఇచ్చిర్రు పైసలు? 25 కోట్లు ఇచ్చిర్రు నీకు. గరీబుల ఖర్చు పెట్టు, రోడ్లు అయ్యు, నీళ్ళు లేకపోతే నీళ్ళ వసతి కల్పించు, దవాఖానా ఉంటే దవాఖాన పెట్టమని నీకు 25 కోట్లు ఇచ్చిర్రు. ఇస్తారా ఎంపీకి? ఇస్తారా కదా? ఇస్తే నువ్వు ఒక అసమర్థ, మా మీద శనిలాగా కూర్చున్నావు. నీ బిజినెస్లు చేసుకుంటా పక్క రాష్ట్రాల బొంబాయిలు ఉంటావు. 25 కోట్లు నీ గవర్నమెంట్ ఇస్తే 5 కోట్లు కూడా ఖర్చు పెట్టలేని దద్దమ్మ నువ్వు 20 కోట్లు వాపసు ఢిల్లీకి మా పైసలు. టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు, ఛాలెంజ్ చేస్తున్నా మీ ద్వారా. ఈ మదన్ మోహన్ ఛాలెంజ్ చేస్తున్నాడు ఈ గరీబోళ్ళ గురించి. ఈ రోజు అమెరికా నుంచి మళ్ళీ వచ్చి ఇక్కడ మీ దగ్గర ఉంటున్నా. నేను చెప్తున్నా, ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిగా నిజాం సాగర్ ఈ రోడ్డును మంచి చేసుకుంటా. ఫస్ట్ ఈ రోడ్డుని వేస్తా, అద్దంలాగా తయారు చేస్తా ఈ రోడ్డును. పెద్ద పెద్ద పోకడలు మాట్లాడిందా? ఏం చెప్పిరా? నిజాం సాగర్ అంటే పర్యాటక కేంద్రం చేస్తామని అన్నారా కదా? సిగ్గు సరే ఏమైనా పర్యాటక కేంద్రం లాగా ఉన్నదా అది?
ఎటువైంది నీ పర్యాటక కేంద్రం బీబీ పాటిల్? ఇది అమ్మ రాహుల్ గాంధీకి మన ఇందిరమ్మ మన్మడు. రాహుల్ గాంధీ ఎవరో కాదు, మన దళితులకు, గిరిజనులకు, మైనారిటీస్ కు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకి ఇందిరమ్మ ఎంతో చేసింది. చేసిందా లేదా? మనకు చేతి గుర్తుకేసినాం. ఆ అమ్మ మన గురించి చచ్చిపోయింది. ఆ అమ్మ మన్మడే, కొడుకు బిడ్డనే మన రాహుల్ గాంధీ.